Praise the lord. దేవుని నామముకే మహిమ కలుగును గాక. వర్డ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో నేను మీకు ఒక బైబిల్ని పరిచయం చేయాలి అని ఆశ కలిగి ఉన్నాను. ఆ బైబిల్ పేరు దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథం అని పిలువబడుతూ ఉంది. మీకు మీ దగ్గరలోని బైబిల్ స్టోర్స్లో ఎక్కడైనా సరే ఆ బైబిల్ దొరుకుతుంది. ఆ బైబిల్ యొక్క ఖరీదు పద్దెనిమిది వందల రూపాయలు ఉంది. ఆ బైబిల్ ద్వారా ఉప ఉపయోగం ఏమిటంటే, ఆ బైబిల్ ద్వారా మనం అనేకమైనటువంటి విషయాలను తెలుసుకోవచ్చు. ఉదాహరణకు బైబిల్లోని కాలాల గురించి, లేదా బైబిల్ వచనాలు, కొన్ని వచనాల యొక్క మరి వ్యాఖ్యానం గురించి, అదే రీతిగా మరి రెఫరెన్సులు, అనేకమైన రెఫరెన్సులు, చైన్ రెఫరెన్సెస్ అంటాం, వచనం వెంబడి ఆ వచనానికి సంబంధించిన రెఫరెన్సుల గురించి, అదే రీతిగా పేర్లకు వాటి యొక్క అర్థాలు, ఆ పేర్లు అర్థాలు, వాటి యొక్క రెఫరెన్స్లు ఎక్కడ ఉన్నాయి, అదేవిధంగా మరి కొలతలు, తునికలు, వాటి యొక్క ప్రస్తుత కాలంలో కొలతలు తునికలు ఏ విధంగా పిలువబడుతూ ఉన్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలు, మరి అనేక అంశాలు, కొన్ని రకాలైన అంశాల గురించి కూడా మనం ఆ బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. ఆ బైబిల్ పేరు దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథం అని పిలువబడుతూ ఉంది. మీకు బైబిల్ స్టోర్స్లో ఎక్కడైనా సరే ఆ బైబిల్ దొరుకుతూ ఉండిద్ది. దాని రేటు పద్దెనిమిది వందలు. ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఆ బైబిల్ని నేను మీకు చూపిస్తూ దాని గురించి వివరిస్తాను. పదండి, బైబిల్ దగ్గరికి వెళ్దాం. మనం బైబిల్ని చూస్తూ మనం దాని గురించి వివరణ తీసుకుందాం. చూడండి, నేను చెప్పినటువంటి బైబిల్ ఇదే, దానియేలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఇది మనకి ఇట్లా లెదర్ మరి పౌచ్ తోటి వస్తుంది. బైబిల్ ఈ రీతిగా ఉంటుంది. ఈ బైబిల్ మనం గమనించుకున్నట్లయితే మరి లెదర్ పౌచ్ తోటి వస్తుంది, ఇట్లా ఉంటుంది బైబిల్. ఈ బైబిల్ కనుక మనం గమనించుకున్నట్లయితే మరి సమయంలో మనం చూద్దాము. బైబిల్ యొక్క లోపల భాగంలో ఈ రీతిగా ఉంటుంది. మనం గమనించుకున్నట్లయితే దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథం, సంపాదకులు doctor P A P Daniel M A D D అని ఈ రీతిగా ఉంటుంది ఫస్ట్ పేజీలో. తర్వాత మనం చూసినట్లయితే దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథము అని ఈ రీతిగా దానియేలు బైబిల్ మినిస్ట్రీ అని కనబడుతుంది. తర్వాత ఇక్కడ మీరు గమనించండి, విషయ సూచిక అని మనకు కనబడుతుంది కదా. ఇక్కడ విషయ సూచికలో మనకి దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథము ఉపయోగించుటను గుర్చిన మరి పఠన మార్గదర్శిని అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏ రీతిగా మనం ఈ బైబిల్ని వాడాలి అన్నది ఇక్కడ మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ అంతా మనం చదివితే అదే రీతిగా ఇక్కడ శిక్షణా మార్గదర్శి అని మనకి కనబడుతుంది. అంటే మీరు గమనించండి, ఈ బైబిల్ కనుక మనం గమనించుకున్నట్లయితే ఏ రీతిగా ఈ బైబిల్ని మరి మనం వాడాలి అన్నది మనకి ఇక్కడ శిక్షణా మార్గదర్శి అని కనబడుతుంది. చూడండి, చరిత్ర పుస్తకాలలో పరిశుద్ధ గ్రంథం జాడలు, మరి తొలి పలుకులు, వాక్య భాగమును గురించి పరిశోధకులు, అనుబంధము, వాక్యములలో తెలుసుకొనుటకు కఠినమైన మరి పదభావములు, అంతరాత్మ అంతరం, ఇట్లా అనేకమైనటివి. అంటే ఈ బైబిల్ని ఎలా వాడాలి ఏంటి అన్న విషయాలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. తర్వాత మనం గమనించుకున్నట్లయితే ఈ బైబిల్ని మనం తర్వాత మరి పేజ్ తిప్పినట్లయితే ఇక్కడ వరుస క్రమము, గ్రంథ వరుస క్రమము అని కనబడుతుంది. ఇక్కడ మనకి ఆది కాండము అదే రీతిగా ఇక్కడ మనకి కనబడుతుంది చూడండి, ఆది కాండము ఏమండి, ఆది కాండము, మరి అదే రీతిగా నిర్గమకాండము, అదే రీతిగా ఇక్కడ జెనసిస్ అని ఇంగ్లీష్లో పిలుస్తారని పేజీ నెంబర్ ఒకటి, అధ్యాయాలు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఒక్కొక్క పుస్తకంలో. అదే రీతిగా కొత్త నిబంధనలోని పుస్తకాలు మత్తయి, మరి మత్తయి సువార్తలో పేజీ తొంభై ఏడు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, మత్తయి సువార్తల అధ్యాయాలు ఇరవై ఎనిమిది, ఈ రీతిగా అధ్యాయాల లెక్క కూడా ఇక్కడ ఇచ్చాడు. ఆ తర్వాత ఇక్కడ మనకు చూస్తే కృతజ్ఞత సమర్పణ ఏపీ పైలి డాక్టర్ ఏపీ దానియేలు గారు అని చెప్పి ఇక్కడ మనకు వివరణ ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా ఈ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఈ రీతిగా ఉంది చూడండి. చరిత్ర పుస్తకంలో పరిశుద్ధ గ్రంథములోని సంభవములు, చరిత్ర పుస్తకంలో పరిశుద్ధ గ్రంథం యొక్క సంభవాలని చెప్పి మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. దాని గురించి మనం గమనించుకున్నట్లయితే ఒకసారి మనం మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం ఆ విషయాలని. చూడండి, ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే చరిత్ర పుస్తకాలలో చూడండి, ఇక్కడ ఇక్కడ మనం గమనిస్తే సృష్టి ఎప్పుడు సృష్టించబడింది అన్న విషయం మనకి తెలీదు. చరిత్ర పుస్తకం పరిశుద్ధ గ్రంథంలోని సంభవంలో స్థానం. తర్వాత క్రీస్తు పూర్వం జలప్రలయం ఎప్పుడన్నది కూడా డేట్ ఎవరికి తెలీదు. క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందలు లిపి ప్రారంభము, సుమేరియా నాగరికత అత్యున్నత స్థానమునకు హెచ్చింపబడెను. అంటే మొహంజాదారో, ఇట్లా అనేకమైనటువంటి డేట్లు అండి. వాటి వాటి సమయాల్లో ఏమేం జరిగినాయి అన్నది వాటి వాటి లెక్క ప్రకారం డేట్లు అనమాట. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే ప్రతి ఒక్క దానికి కూడా డేట్లు ఇవ్వబడినాయి, ఏ ఏ కాలాలో ఏమేమి జరగబడినాయి అన్నది ఇక్కడ మనకి వరుస క్రమంలో డేట్స్ మనకి కనబడుతూ ఉన్నాయి. చూడండి, ప్రతిదీ కూడా వరుస క్రమంలో మనకి డేట్స్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఏ ఏ కాలాల్లో ఏమేమి జరిగింది అంటే ఈ బైబిల్ యొక్క ఈ బైబిల్లో ఈ విధంగా అమర్చారు. ఏ ఏ కాలాల్లో ఏమేమి జరిగినాయి ఏంటి అన్నది ఈ బైబిల్లో క్షుణ్ణంగా, అంటే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మరి తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ బైబిల్లో ఆ రీతిగా అమర్చారు.
అమరిక అనేది చేశారనమాట ఈ బైబిల్లో. ఇలా మరి అన్ని డేట్స్ ఇక్కడ మనకి క్లుప్తంగా కనబడతా ఉంటాయి. ఈ రీతిగా మరి ఒక రెండు మూడు పేజీల పాటు ఇలాంటి కాలాలు ఏమేం జరిగినాయి ఏంటి అన్నది ఇక్కడ డేట్స్ వైజ్ ఇచ్చి వాటి యొక్క జరిగిన సంభవాలు ఈ విధంగా లిఖించారు. మనం గమనిస్తూ ఉంటే ఈ బైబిల్ ఇది ఒక ప్రత్యేకతగా మనం చూడొచ్చు. తర్వాత పాత నిబంధన, పాత నిబంధనని ఏ రీతిగా మరి పిలిచేవారు ఏంటి అన్నది ఇక్కడ మనకి క్లుప్తంగా వారు ఇచ్చారు. మనం చూస్తూ ఉంటే ఇక్కడ మరి మనం గమనించవచ్చు, ధర్మశాస్త్రము, మోషే యొక్క ఐదు గ్రంథాలని ఏమని పిలిచేవారు, ప్రారంభ వివరణ పుస్తకము, నిర్గమకాండము, తర్వాత చరిత్ర గ్రంథాలు ఏంటి, దేవుని పరిపాలన చరిత్ర, రాజ్య పరిపాలనా చరిత్ర ఏమండి, తర్వాత చిరనివాస జీవితమునకు తర్వాత చరిత్ర, కావ్య గ్రంథాలు, జ్ఞానమునిచ్చు గ్రంథము, ప్రవచన గ్రంథము, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు ఎవరు అన్నది ఇక్కడ చాలా క్లుప్తంగా మనకి ఇచ్చారు ఈ బైబిల్లో మనము గమనిస్తే. ఇంకా మనం గమనించుకున్నట్లయితే ఇహ మరి ప్రారంభం అవుతుంది, ఆది కాండము ప్రారంభం అన్నమాట. అయితే ఆది కాండంలో జరిగిన సంభవాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. సృష్టి ఎప్పుడన్నది మనకు తెలియదు, నోవాహు గారి కాలం ఎప్పుడో మనకు తెలియదు. క్రీస్తు పూర్వం రెండు వేల ఒక వంద అరవై ఆరులో అబ్రహాము జననం అని మనం చూస్తున్నాం. మోషే లిఖించిన మొదటి గ్రంథము ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అతి ప్రాచీన చేవ్రాతల్లో ఆది కాండం మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు గల సంచ గ్రంథముల పంచగ్రంథముల నిబంధన. ఇట్లా ఆది కాండము ఇక్కడ మనం చూస్తాం. గ్రంథకర్త ఎవరు, ఆది కాండము పేరుకు కారణము, అంతర్భావ పరిశీలన. తర్వాత ఇంకా చూస్తాం ఇక్కడ మనం ఆది కాండము యొక్క కాలి పరిపాలనము, క్రీస్తు, ఆది కాండంలో క్రీస్తు విభాగములు. తర్వాత ఇక్కడ మనం పక్కన చూస్తా ఉన్నాం ఆ ఆధారాంశం, ఉద్దేశము, అసలు ఏంటి ఉద్దేశం, గ్రంథకర్త ఎవరు, ఎవరికి వ్రాశారు, కాలము, గత చరిత్ర, ముఖ్య ప్రవచనాలు. తర్వాత ఇంకా చూస్తాం ప్రాముఖ్య వ్యక్తులు. ఈ యొక్క ఆది కాండంలో ప్రాముఖ్య వ్యక్తులు ఎవరు? ఆదాము, హవ్వ, హేబేలు, హానోకు, నోవాహు, అబ్రహాము, శారా, యాకోబు, యోసేపు. ఈ రీతిగా ఈ ఆది కాండంలో ప్రాము ప్రముఖులు ఎవరు. తర్వాత ఇక్కడ మనం గమనిస్తే ఇదిగోండి ఇట్లా అమర్చారు దీనిని. తర్వాత ఈ పేజ్ ఇటు పక్క పేజీలోకి వచ్చేస్తే మరి ఆది కాండంలోని ముఖ్య స్థలములు, ఈ పైనేమో డేట్స్ కాలాలు వెళ్తూ ఉంటాయి. ఆది కాండంలోని ముఖ్య స్థలములు అని చెప్పి మ్యాప్స్ కూడా ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో మనకు కనబడతాయి. తర్వాత ఆది కాండంలోని ఇక్కడ ఏమనుంది, ఆది కాండంలోని ముఖ్య స్థలములు అని మనకుంది. ఆ ముఖ్య స్థలాలు ఏంటి అన్నది ఇక్కడ ఉంది చూడండి. అరారోతు అరారోతు కొండ, మరి అదే రీతిగా బాబేలు, ఊరు పట్టణము, హారాను, షేకేము, తర్వాత ఇక్కడ మనం హెబ్రోను, బెయేర్షెబా, బేతేలు, ఐగుప్తు. అంటే ఆ యొక్క ఆది కాండంలోనే ప్రధానమైనటువంటి ముఖ్యమైన స్థలాలు ఏంటి అన్నది. తర్వాత సమకాల చరిత్ర, ఇక్కడ సమకాల చరిత్ర ముఖ్య మరి ముఖ్య వార్తలు, నాలుగు సంభవములు, నాలుగు తరములు, ఆ సమకాల చరిత్ర ఏంటి, సమకాల చరిత్ర బబులోను ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, బబులోను, ఇంకా అనేకమైనటువంటి ఈ కింద చూస్తా ఉన్నాం ఐగుప్తు కొన్ని ముఖ్య వివరణలు. అదే రీతికి హెబ్ ఆది కాండం అని స్టార్ట్ అవుతుంది. మోషే ప్రథమ గ్రంథము ఆది కాండము, ఇట్లా అధ్యాయాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనకి గమనిస్తే మొదటి ఇక్కడ చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనం ఉంది కదా, రెండో వచనం ఉంది. ఆది అందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. భూమి అని ఉంది కదా, అందుకని భూమి గురించి ఇటు పక్కన ఇరవై ఐదు డెబ్బై ఆరు ఈ పక్కన వేసింది చూడండి, ఇరవై ఐదు డెబ్బై ఆరు భూమి అని రాయబడింది కాబట్టి ఎక్కడెక్కడ ఉంది. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఆ చీకటి అగా చీకటి అని తగిలింది కదా, కాబట్టి ఈ పక్కన చీకటి, చీకటి గురించి ఎక్కడ ముప్పై ఐదు పదహారులో ఉంది. అవి పేజ్ నెంబర్స్ కాదు, అవేంటో నేను మీకు చెప్తాను ఆఖరణ. ముప్పై ఐదు పదహారు, ముప్పై ఒకటి ఎనభై ఎనిమిది లోతు, ఇట్లా ప్రతీది కూడా అండి ఆ వచనం ఇటు పక్కకు వస్తే ఆ వచనం గురించి గొప్ప దేవుని క్రియలు ఏంటి, సూర్యుడు పెద్ద జ్యోతిని పెద్ద జ్యోతుడు అంటే పెద్ద జ్యోతి చిన్న జ్యోతిని చేసాడు దేవుడు. రాత్రి నెలవుటకు చిన్న జ్యోతిని, పగటి నెలవుటకు పెద్ద జ్యోతిని. పెద్ద జ్యోతి అంటే సూర్యుడు. ఆ సూర్యుడు గురించి నలభై నలభై యాభై నాలుగులో రాయబడి ఉంది. అంటే బైబిల్ అంతా మనం గమనిస్తే ఈ రీతిగా అమర్చారు. ముఖ్య వచనాల యొక్క వివరణ కూడా మనకి ఇక్కడ కింద ఆకాశమందలి ఆశ్చర్యము ఇట్లా వివరణ ఇస్తారు ముఖ్య వచనాలు. ఇట్లా మనం గమనిస్తే బైబిల్ అంతట్లో కూడా అండి ప్రతి దాంట్లో ఇక్కడ మనం గమనిస్తున్నామండి ఇశ్రాయేలు గోత్ర పెద్దలు ఇట్లా ఇస్తా ఉంటారు మధ్య మధ్యలో. తర్వాత యోసేపు ఏంటి అసలు ఈ సంభవాలు ఏంటి ఇక్కడ ఏంటి, అట్లా ప్రతిదీ కూడా ఈ బైబిల్ గురించి వివరణాత్మకంగా అంటే బైబిల్ అంతా కూడా వివరంగా చాలా అంటే చాలా ఇట్లా మధ్య మధ్యలో పటాలు ఇచ్చుకుంటా, ఈ పక్కన మనం గమనిస్తే ఇట్లా రెఫరెన్స్లు ఇచ్చుకుంటా ఏమండి ఇట్లా రెఫర్ ప్రతి దానికి కూడా వచ్చిన పక్కన నింద ఇట్లా చూడండి నెంబర్ వేసి ఉంటుంది పదిహేడు ఇరవై నాలుగు నింద, ఇట్లా ప్రతి బైబిల్లోని ప్రతి ఒక్క వచనాల గురించి ఇట్లా వివరణ ఉండిద్ది. అయితే మనం గమనిస్తే ఆఖరికి వచ్చేస్తే బైబిల్ యొక్క ఆఖరికి వచ్చేస్తే మనకి బైబిల్ ఆఖరిలో చాలా అంటే చాలా సమాచారం మీకు ఇక్కడ దొరుకుతుంది. బైబిల్లో బైబిల్ యొక్క ఆఖరిలో చాలా అంటే చాలా సమాచారం ఆఖరిలోకి వచ్చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూడండి దానియేలు రెఫరెన్స్ పరిశుద్ధ గ్రంథము జ్ఞాన కలశము అనుబంధము ఒకటి జ్ఞాన కలశము ప్రసంగ అంశముల భావముల పట్టిక పరిశుద్ధ గ్రంథ భూగోళము భూపటముల జాబితా ఉద్దేశముల జాబితా పరిశుద్ధ గ్రంథమునందున్న పద్నాలుగు వందల తొంభై నాలుగు పేర్ల అర్థములంట. ఇందాక చెప్పాను కదా పేర్ల అర్థాలు ఉంటాయని, అవి. పదకోశము, అనుదినము వాక్యము ధ్యానించుట. ఇట్లా ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటిగా మనం చూస్తామండి ఇక్కడ ఇదిగోండి, ఇందులో మనం వచనాల పక్కన నెంబర్స్ని చూసాం కదా, అనుబంధము అంటే జ్ఞాన కలశం అనమాట. ఇప్పుడు మనం వచనాల పక్కన అంశం అంగీకరించుట, నిరాకరించుట. ఎక్కడైతే ఇదిగోండి ఇప్పుడు వెనకాల ఎక్కడ ఉంది, ఒక ఉదాహరణ మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ నెంబరింగ్ ఉంది ఎంత, ఆరు వందల డెబ్బై ఆరు కలలు యావే అని కలలు ఆరు వందల డెబ్బై ఆరు అని నెంబర్ ఉంది. ఇక్కడ కని కల కనిన ప్రవక్త ఆ కలను ఎంత ఇది ఇర్మియా గ్రంథము, ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో కలలు, ఆ కనన కలలు కనిన ప్రవక్త ఆ కళను చెప్పగలను. ఇప్పుడు కళల గురించి ఎక్కడ రాస్తుంది, ఆరు వందల డెబ్బై ఆరు, ఆరు వందల డెబ్బై ఆరు అనే నెంబర్లో ఉంది. ఈ ఆఖరిలో మనం గమనిస్తే మీకు ఇక్కడ ఒకటి నుంచి నెంబరింగ్ ఉంది చూడండి, ఒకటి రెండు మూడు ఇట్లా నెంబరింగ్ ఉంది. ఇప్పుడు మనం చూసిన సంఖ్య ఎంత, ఆరు వందల డెబ్బై ఆరు. మనం చూసిన సంఖ్య ఎంత, ఆరు వందల డెబ్బై ఆరు. ఇప్పుడు ఆరు వందల డెబ్బై ఆరు ఎక్కడ ఉందో మనం చూడాలి. ఇదిగో చూడండి, ఆరు వందల డెబ్బై ఆరులోకి వస్తే కళలు స్వప్నములు వాటి గురించి ఫుల్ ఫుల్ రెఫరెన్స్లు ఇక్కడ మనకి కనపడతాయి. అట్లా ప్రతి నెంబరింగ్ అనమాట. అక్కడ మనం చూసిన ప్రతి ఒక్క వచనం పక్కన నెంబరింగ్కి ఆఖరికి వస్తే మనకి ఈ విధంగా ఇక్కడ అంశాలు మనకి ఉంటాయి. దాదాపు ఈ అంశాలండి నాలుగు వేల చిల్లర అంశాలు మనకి ఇక్కడ కనబడతాయి. చూడండి ఎన్ని అంశాలు, నాలుగు వేల, ఇదిగోండి నాలుగు వేల మరి చిల్లర అంశాలు, నాలుగు వేలకు పైనే అంశాలను మనం ఈ బైబిల్లో చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ దాకా నాలుగు వేల నాలుగు వేల రెండు వందల తొమ్మిది అంశాలు మనకి ఈ బైబిల్లో కనబడతాయి. ఆ తర్వాత మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ అనుబంధము టూలో ఐదు వేల తొమ్మిది వందల నాలుగు ప్రసంగాంశములు, భావముల పట్టిక, అంగలార్చు, ఇవన్నీ కూడా ఈ నెంబర్లో ఉన్నాయి. ఇదిగోండి ఆ నెంబర్లు ఎతకలేకపోతే ఇదిగో అంగలార్చు గురించి ముప్పై ఏడు ఇరవై నాలుగు నెంబర్లో ఉంది. లేకపోతే ఇట్లా అక్కడ క్రీస్తు నివసిస్తున్నాడు మూడు వందల నలభై ఐదులో ఉంది. పరిశుద్ధమైన వాక్యము అది ఏ నెంబర్లో ఉంది. దాని తర్వాత అతి పరిశుద్ధ స్థలము అరవై ఐదులో ఉంది నెంబర్లో. అంటే ఇందాక వెనకాల నెంబర్స్ చూసాం కదా, వెనకాల నెంబర్స్ చూసాం మనం, ఈ నెంబర్స్ చూసాం కదా వెనకాల అవన్నమాట. ఇక్కడ అంశ పట్టిక ఇదంతా కూడా ఐదు వేల తొమ్మిది వందల నాలుగు అంశ పట్టిక ఈ రీతిగా ఉంది. అక్షరానికి నికోదేము, నికోదేము గురించి పదిహేడు, నికోదేము గురించి నికోదేము గురించి పదిహేడు ఇరవై ఆరులో ఉంది. ఈ రీతిగా అనమాట. ఇవన్నీ కూడా అంశములు ఒక ఎత్తు. ఇది అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ గమనిస్తే తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి గమనించవచ్చు. ఇక్కడ చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉండింది. ఇక్కడ గమనిస్తే అనుబంధం త్రీకి వచ్చాం మనం. అనుబంధం త్రీలో పరిశుద్ధ గ్రంథ భూగోళ జాబితా. ఇక్కడ మనం ఫస్ట్ గమనిస్తాం కనాను పేర్లు, కానానికి ఎలా వచ్చింది ఆ పేరు ఏంటి, కనాను దేశపు స్థానము. తర్వాత మనం గమనిస్తాం విస్తీర్ణము, సరిహద్దులు, ప్రకృతి సంపద ఏంటి. తర్వాత బైబిల్ పక్కన తర్వాత కనాను నందు జీవించిన ప్రజల సమూహములు, ఎవరెవరు జీవించారు, ఒకటి ఫిలిష్తీయులు జీవించారంట. తర్వాత ఇక్కడ మనకు వస్తుంది పట్టిక, కానానీయులు, కేనీనీయులు, కనజ్జీలు, బైబిల్లో ఉన్న ప్రతి జాతి గురించి కూడా ఇక్కడ ఉండిద్ది. తర్వాత ఇక్కడ ఏడు నదులు, బైబిల్లో ఉన్న నదులు ఏమేంటి, యోర్దాను ఇక్కడ కనబడుతుంది చూడండి, యోర్దాను. అదే రీతిగా ఇక్కడ ఏమేమి నదులు బైబిల్లో ఉన్నాయి, యర్మూకు నది, యబ్బోకు నది, అర్మోను నది, ఎన్ని నదులు ఉన్నాయి అట్లా మొత్తము ఇక్కడ మనం గమనిస్తే గోతాను, గోజాను నది, మొత్తం పదిహేడు నదులు మనకి కనబడుతున్నాయి. తర్వాత ఇక్కడ మనం చూస్తే కనాను దేశపు పర్వతములు అచ్చట జరిగిన ముఖ్య సంభవములు, హెర్మోను ఎత్తు ఎంత, ఎత్తు మీటర్లలో, ఉండు స్థలము లెబానోను, ముఖ్య సంభవాలు అక్కడ జరిగింది ఏంటి ఏంటి అట్లా ప్రతి లెబానోను, సీమో, పిమోరియా, కర్మేలు, యా ఇట్లా కనాను వెలుపలనున్న పర్వతములు, కనాను దేశం బయట ఉన్న పర్వతాలు ఏమేంటి, సీనాయి, ఇక్కడ ఈ రీతిగా మనం చూడవచ్చు. వాటి ఎత్తు ఎంత, మిద్యాను దేశంలో ఉంది, మోషే ధర్మశాస్త్రంలో పొందాను, అట్లా మనకి ఇక్కడ పూర్తి వివరణ ఉండిద్ది. తర్వాత కాల పరిస్థితి ఏంటి, వ్యవసాయం ఏంటి, బైబిల్లో ఉన్న వ్యవసాయం ఏంటి ఇక్కడ మనం చదవచ్చు. గోధుమలు, యావలు, ద్రాక్ష, అంజూరు పండు, ఇట్లా సముద్రములు, చెరువులు, బైబిల్లోని సముద్రాలు, చెరువులు. తర్వాత ఏంటి ఏంటి గలిలయ సముద్రము, మోరము చెరువు, ఇత్తడి సముద్రము, ఇట్లా ఎన్ని సముద్రాలు ఉన్నాయి ఏంటి. మాసములు, నెలల పేర్లు, హిబ్రూ మాసాలు ఇలా ఉంటాయి. ఎట్లా హబీబు, జీపు, హబీబు అంటే మార్చి ఏప్రిల్ అని, అట్లా వాళ్ళ హిబ్రూ మాసాల గురించి, జంతువులు, బైబిల్లో ఉన్న జంతువుల గురించి, అదే రీతిగా పక్షుల గురించి, అదే రీతిగా ఇక్కడ మనం గమనిస్తాం ప్రాకు జీవులు, నీటి యందు జీవరాశులు బైబిల్లోని, తర్వాత క్రిమి కీటకాలు ఏమేమి ఉన్నాయి, వృక్షములు ఏమేమి ఉన్నాయి, చెట్లు ఏమేమి ఉన్నాయి. తర్వాత అండి ఇక్కడ మనం చూస్తూ ఉంటాము ధాన్యపు రకములు ఏమేమి ఉన్నాయి బైబిల్లో, రత్నాలు ఏమేమి ఉన్నాయి బైబిల్లో. ఇరవై ఒకటి ఖనిజాలు, లోహాలు ఏమేమి ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి విత్ రిఫరెన్సెస్ తోటి మనకి ఇక్కడ కనబడతా ఉంటాయి బైబిల్లో. తర్వాత ఇంకా చూడొచ్చు మనం కొలతలు, మనం అనుకున్నాం కొలతలు, ఒక వ్రేలు అంటే ఎంత, నాలుగు వ్రేళ్ళు అంటే ఒక జాన, ఆరు మూరలు అంటే ఎంత, ఇప్పుడు ఎంత, తునిక తునిక మానములు అంటే ఎంత, ఒక బదువు బైబిల్లో ఉంటాయి కదా పది బదులు అని, ఒక యాఫా అంటే పది యాఫాలు, ఒక ఓమేరు అంటే కాలము గురించి.
ధనము గురించి, ధనము గురించి అంటే ఏంటి బైబిల్లో అసలు ధనాన్ని ఎట్లా వాడేవాళ్ళు, యూదా నాణేలు ఒక షేకేలు యాభై షేకేలు అంటే ఇప్పుడు వాటి అర్థం ఎంత, పరిశుద్ధ గ్రంథంలోని దేశాలు, దేశాలంటే ఇదిగోండి ఇట్లా అంత్యోకాయ ఒకటి, అకాయ, అకెల్లామ, అదుల్లాము, అరారాతు, ఇలా దేశాల గురించి చూసుకుంటూ పోతే మొత్తం దేశాలండి బైబిల్లో మనం గమనించుకున్నట్లయితే మరి దాదాపుగా ఇక్కడ మనం గమనిస్తాము ఎన్ని దేశాలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. ఎన్ని దేశాల గురించి అంటే ఇక్కడ మనం చూస్తున్నాము మొత్తం నూట నలభై ఏడు దేశాలు ఉన్నాయి హోరేబు పర్వతం దాకా. తర్వాత కొలనులు, కొలనులు అంటే చెరువులు లేదా కొలను, చిన్న చిన్న చెరువుల కన్నా చిన్న కొలనుల గురించి. తర్వాత మనం చూస్తాం చిత్రీకరించిన పటములు మొత్తము, ఆ పటాల గురించి ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ బైబిల్లోని, ఆ పేజీ నెంబరు, గ్రంథము, పుట అంటే ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ రాయబడి ఉన్నాయి పటాల గురించి అని. తర్వాత అనుబంధము, దేశం, ఉద్దేశముల జాబితా, ఇవన్నీ కూడా ఉద్దేశాలు ఈ బైబిల్లో, ఇవి కూడా అంశాల్లాగే ఉంటాయి, మనకి చాలా ఉపయోగకరమైన. తర్వాత పేర్లు అర్థములు, నాలుగోది విభాగం ఇది, పేర్లు అర్థములు. అంతిప అంటే అన్నిటికీ వ్యతిరేకము, ఎక్కడ ఉంది అది ప్రకటనలో. అట్లా ఆంద్రేయ అంటే మగతనము కలిగిన, ఇట్లా అగ్నిజ్వాల, అగాగు అగ్నిజ్వాల, ఇలా ఈ బైబిల్లో అండి ఇట్లా పేర్లకు అర్థములు ఇవన్నీ కూడా పేర్లకు అర్థాలే. ఇక్కడ చూడండి ప్రతిదీ కూడా అంటే ఇదిగోండి ఇట్లా పేరు, వాటి యొక్క మీనింగ్, రెఫరెన్స్, పేరు వాటి యొక్క మీనింగ్, రెఫరెన్స్, ఈ రీతిగా ప్రతిదీ కూడా ఈ బైబిల్లో మనం గమనించవచ్చు. తర్వాత ఐదోది మనం చూస్తే కన్కోర్డెన్స్, పదకోశము కూడా ఈ బైబిల్లో మనకి దొరికింది. ఆఖరిలో పదకోశము, అంగలార్పు, అంగలార్పు గురించి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ రెఫరెన్స్లు ఉన్నాయి, అంగి, ఇట్లా ఎన్నో మరి పదకోశం మనం ఈ బైబిల్లో చూడొచ్చు. చాలా పేజీలు ఉన్నాయి. ఇవి ఎడబాయడు, ఎత్తిరి, ఎత్తు, ఏ గురించి ఇవన్నీ కూడా ప్రతి అక్షరం గురించి కూడా ఈ బైబిల్లో మనకి ఈ యొక్క పదకోశము అనేది ఆఖరిలో, ఈ బైబిల్ ఆఖరిలో ఇవ్వబడింది. ఇక్కడ మనం చూస్తూ ఉంటాం తప్పింపుము, తరుముట, తల, ఇట్లా అనేకమైనవండి. బైబిల్ అసలు ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా కాదు, మీకు చాలా అంటే చాలా ఈ బైబిల్లో మనకి దొరుకుతాయి. చాలా అంటే చాలా మనం ఈ బైబిల్లో మరి పొందుకోవచ్చు. ఈ బైబిల్లో మనం గమనించుకున్నట్లయితే ఇదిగోండి ఇదంతా కూడా అదే కన్కోర్డెన్స్ యొక్క పట్టికే అని మనం చెప్పుకోవచ్చు. ఆఖరి దాకా, ఈ ఆఖరి దాకా కూడా. తర్వాత ఇక్కడ బైబిల్ ఎలా చదవాలి, ఎన్ని పన్నెండు నెలల్లో ఎలా చదవాలి అనే పట్టిక ఒకటి. ఇక్కడ అనుదినము వాక్యం ధ్యానించుట, జనవరి నుంచి మరి ప్రకటన డిసెంబర్ దాకా ఎలా చదవాలి అని అనుబంధం. చూసారుగా ఈ బైబిల్లో అండి చాలా అంటే చాలా ఉంటాయి. ప్రతి ఒక్క పుస్తకం ముందు కూడా యేసును మార్తాయు, తర్వాత ప్రతి పుస్తకం ముందు కూడా మనకి ముందుగా ఇదిగోండి ఇక్కడ నాలుగో అధ్యాయం, ఇదే పుస్తకం మూడో అధ్యాయము, రెండో అధ్యాయము, లూకా సువార్త. ఇది ఫస్ట్ లూకా సువార్త గురించి ఫుల్ వివరణ మీకు దొరికిద్ది ఇక్కడ. ఫస్ట్ ఇక్కడ మనం చూస్తూ ఉంటాం లోక వ్రాసిన సువార్త, ఇది స్టార్టింగ్ అయితే దానికి ముందుగా ఇక్కడ మనం లూకా సువార్త గురించి ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. లూకా సువార్తని ఎవరు రాశారు, ఏంటి, ముఖ్యమైన అధ్యాయాలు ఎవరు, ఎవరు రాశారు, ఇట్లా ప్రతిదీ పక్కన ఉండిద్ది. అందులో ముఖ్యమైన వ్యక్తులు ఎవరు, తర్వాత ఆ కాలం ఏంటి, ఆ పరిస్థితి ఏంటి, గ్రంథకర్త ఎవరు, ఏంటి, లూకా సువార్త ఎక్కడి నుంచి రాశారు, ఆ పట్టిక ఏంటి, ఆ కాలాలు ఏంటి, పైన ఎట్లా కనబడుతున్నాయి చూడండి, కాలాలు ఏంటి, పరిస్థితులు ఏంటి, లూకా సువార్త యొక్క ముఖ్య సంభవాలు ఏంటి. ఆ ఫస్ట్ అది ప్రతి బుక్ ముందు కూడా ఇలా ఉండిద్ది. అది ఉన్న తర్వాతే మనకి ఇక్కడ కొన్ని ముఖ్య వివరాలు ఉంటాయి. సంశయ సంశయస్తులు దేవుడు, లోకాలు మాత్రమున్న సందేశములు ఏంటి, తర్వాత ప్రారంభమైంది లూకా సువార్త. అందులో ముఖ్య వచనాల గురించి మళ్ళా ఇక్కడ ఇది ముఖ్య వచనం అనుకోండి, దాని గురించి వివరణ. థియోఫిలా అంటే ఎవరు, థియోఫిలా అని ఇక్కడ ఫస్ట్ వచనంలో మనకు కనబడిద్ది థియోఫిలా, ఇదిగోండి ఇక్కడ ఆ థియోఫిలా అంటే ఎవరు, ఇలాంటి అనేక సందేహాలు ఈ బైబిల్ ద్వారా మనము నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఈ బైబిల్ వేల పద్దెనిమిది వందలు ఉంది బైబిల్ స్టోర్స్లో. మీకు ఒకవేళ బైబిల్ గురించి ఎక్కువ ధ్యానించాలి, అనేకమైన సంఘటనలు తెలుసుకోవాలంటే ఈ బైబిల్ మీరు కొనుక్కోవచ్చు. ఈ బైబిల్ని కొనుక్కొని మీరు వాడుకోవచ్చు. పటాలు కూడా ఈ బైబిల్లో ఉంటాయి. ఇప్పుడు దాకా వర్డ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షించిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క వందనాలు.